ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. Lakshmi devi anugraham kosam అందరూ రకరకాల పూజలు చేస్తారు. పండితులను సంప్రదించి వ్రతాలు, హోమాలు చేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ధనానికి లోటు ఉండదు అనుకుంటారు. అది వాస్తవమే. అయితే దానితో పాటుగా ఆరోగ్యాన్ని, సంతోషాన్ని కూడా ఆ తల్లి దయచేస్తుంది. ఇంట్లో మనశ్శాంతి కరువై, ప్రశాంతత లేక, ఆర్థికంగా అనారోగ్యంగా ఉంటూ బాధపడుతున్న ప్రతి ఒక్కరూ వేసవికాలం రోజుల్లో ఈ చిన్న పరిహారం చేయటం వలన ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. చాలామంది అప్పులు తీర్చడానికి ఎన్నో ఇబ్బందులను, కష్టాలను ఎదుర్కొంటారు. అవి కట్టాల్సిన సమయంలో కట్టకపోతే వారు అనే మాటలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అటువంటి వారు ఇప్పుడు చెప్పే మరియు అందరూ చేయగలిగే డబ్బుతో ఖర్చు లేని ఈ పరిహారాన్ని చేయండి. మరి ఆ సులువైన పరిష్కారం ఏమిటో ఈరోజు మనం చెప్పుకుందాం. మీ జీవితంలో వచ్చే ఎలాంటి కష్టాలనైనా తప్పించుకుని మీకున్న అప్పులను తీర్చుకుని చక్కగా సంతోషకరమైన జీవితాన్ని పొందాలి అంటే వేసవి కాలంలో కొన్ని పనులను చేయటం వలన విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు. వేసవి కాలంలో పిల్లలకు స్కూల్స్కి సెలవులు ఇవ్వడంతో ప్రతి ఒక్కరూ బంధువుల ఇళ్ళకి వెళ్తుంటారు. లేదా ఇంటికి ఎవరైనా ఎండలో వచ్చినప్పుడు వారికి మజ్జిగ, లస్సీలు వంటివి ఇస్తూ ఉంటారు. అలాగే రోడ్ల మీద కూడా చలివేంద్రాల వంటివి పెట్టి ప్రజలకు తాగటానికి నీటిని అందజేస్తూ ఉంటారు. కానీ అందులో చాలా విశేషమైన అర్థం ఉందని మనకి తెలీదు. అయితే ఇలా వేసవి కాలంలో లేదా ఎవరైనా దాహంతో ఉన్నవారికి మజ్జిగను దానంగా ఇస్తారో వారికి అన్ని రకాల, అంటే డబ్బు విషయంలో, ఆరోగ్యం విషయంలో, ఇలా దేనిలో అయినా విశేషమైన అభివృద్ధి చేకూరుతుంది. ఇలా ఎవరి స్తోమతకు తగినట్టు వారు ఎంతో కొంత మీరు మీరు ఇంట్లో మజ్జిగను చేసి లేదా బయట కొని పంచిపెట్టినా సరే ఎదుటివారి దాహాన్ని తీర్చడం వల్ల మీకు మంచి ఫలితం కలుగుతుంది. అలా ఎదుటివారి దాహం తీర్చడం వల్ల శుక్రుడు అలాగే లక్ష్మీదేవి కరుణించి వారి అనుగ్రహం మీపై ఉంచి ఎల్లప్పుడూ మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను ఎటువంటి కష్టాల నుంచి అయినా బాధల నుంచి అయినా కాపాడుతారు అని పండితులు చెప్తున్నారు. కనుక మీరు కూడా వేసవి కాలంలో ఈ సులువైన పరిష్కారాన్ని అంటే మజ్జిగను పంచిపెట్టి లక్ష్మీదేవి అలాగే శుక్రుడి అనుగ్రహం పొంది మీ సమస్త కష్టాల నుంచి దూరమై సంతోషంగా జీవితాన్ని గడపండి.
మర్చిపోవద్దు.